ఇంద్రాయ నమః, హరయే నమః, శ్రీహరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదవస్త్రసాదర స్వాహ. ఓం శ్రీరామశాస్త్రస్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదవస్త్రసాదర స్వాహ. కవింగవేనామవస్త్రస్తవన్న జ్యేష్ఠరాజ ఆనశృణవన్నోదవస్త్రసాదర స్వాహ. కవింగవేనామవస్త్రస్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదవస్త్రసాదర స్వాహ. స్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోదవస్త్రసాదర స్వాహ. స్వస్తినో బృహస్పతిర్దదాతు స్వాహ. ఓం నమో త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమలం భర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమే త్వం సాక్షాదాత్మానమవధాతారం అవాదిమనముకుంద స్వాహ. త్వం వాగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయ విజ్ఞానమయ స్వాహ. త్వం సర్వం జగదంతతో జాయతే సర్వం జగదంతతే సర్వం జగంతరేణీశ్వరే సర్వం జగదిదంతే ప్రత్యతే త్వం భూమిరాపో నభో నభః త్వం చత్వారి వాదారోగ్యో నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యాస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం స్వాహ. ఓం గణాదీంద్రమూర్ఛాభ్యాః ప్రకార పూర్వరూపం అకార మధ్యరూపం అనుస్వారాశ్చాంతురో ప్రచోదయాత్ స్వాహ. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశం కుశధారిణం తదంచ వరదమస్య బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాన్లిప్తాంగం రక్తపుష్పై సురూపితం భక్తాన కంపితం దేవం జగత్కారణవచ్యుతం ఆవిర్భూతం చిత్రాఖ్య పురుషాత్పరం ఏవం ధ్యాయం నిత్యం సయోగి యోగినాంబర స్వాహ. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమో సుతలంబోయాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదాయ మూర్తయే నమో స్వాహ. శ్రీమన్మహాగణాధిపతయే నమో. ఎనిమిది దిక్కులు అక్షింతలు వేయండి.
ఆవురా అరే.
అగ్నయే నమః, హుతవాయ నమః, హుతాశినే నమః, ఇష్టవర్తనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః, అతిథే నమః గుస్తాః, హనుమతే నమః గుస్తాః, సరస్వతే నమః గుస్తాః, దేహస్యత్వా సవిత ప్రసవః త్యాగం మహాపురుషాః సప్తాష్ట చతుశృంగ సప్తదుర్గా ప్రసాదక.
అలాగే మంగళవారం పెద్ద బజార్ దుర్గామాత వద్ద మహాచండీ హోమం, అన్నప్రసాదం కూడా కలదు. ఇటికారు జక్కా ప్రసాద్, మందుల బాలానంద్, బోన్ల గోపి, సైదు రమేష్, వేముల భోజన్న.
సాంబార్ చిన్న పోషెట్టి, ఈల లింగం, జిన్న రమేష్, జంగిరి శ్రీనివాస్, జంగిరి నడిపి భోజన, మచ్చల రవి వీరు వీరి కుటుంబ సభ్యులకు మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈనాటి అన్నప్రసాదానికి ఈనాటి అన్నదాతకు తన వంతుగా రైస్ బియ్యము ఎంత అయితే అంత అని పెట్టుకుంటా అని చెప్పి బాసపల్లి ప్రసాద్ గారు కూడా ముందుకు వచ్చి మరి బియ్యం కూడా అందజేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈనాటి అన్నదాన కార్యక్రమం కూడా తమ తమకు తోచిన విధంగా గాజా మహేందర్ గారు, పిట్ల పద్మ గారు, జక్కం రవి గారు, బోన్ల ఆనంద్, మందుల బాలు, గాజం మమత, బోన్ల సంతోష్, గాజం అరవింద్, జక్కం పోస్ట్ భూమన్న, మార్వాడి దేవేందర్, దత్తు, బోన్ల గోపి, పిట్ల రాజు మరియు ఉత్తమంగా కూడా భక్తులు తమకు తోచే విధంగా అన్నదాన ప్రసాదాన్ని మరి అందజేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మరి కాసేపట్లో అన్నదాన ప్రసాదం కార్యక్రమం ఉంటుంది కాబట్టి అన్నప్రసాదం తర్వాత మరి బతుకమ్మ కార్యక్రమం ఉంటుంది. రేపు అనగా సోమవారం మన పెద్ద బజార్లో నిర్వహించిన అమ్మవారి దగ్గర సైదు నరేష్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యం గారి ఆధ్వర్యంలో మరి బతుకమ్మ కార్యక్రమం ఉంటుంది. అలాగే మంగళవారం నాడు కూడా పెద్ద బజార్ దుర్గామాత వద్ద మహాచండీ హోమం మరియు అన్నప్రసాదం ఉంటుంది కాబట్టి భక్తులు అందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అలా ఎంతగానో తమ వంతు సహకారం అందిస్తున్న మీడియా వారికి, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటున్నాను.
లక్ష్మీ రాజశ్రియాంగేమ అంబుజనా ప్రహుదంబురుహారిణి మంగళం. ఇక్కడ ముందర కుంకుమార్చన చేసిన అమ్మవారు ఉన్నది కదా, దాన్ని మీరు తిప్పండి ఇట్లా. అంబుజనా ప్రహుదంబురుహారిణి బింబశైల సదని అంబుజనా ప్రహుదంబురుహారిణి ప్రాహుషేణ్య చంపాని భవర్ణాత సుగంధిని నీరసమానోన్మీడితలోచని ఇందిందేవృత తారాదినాథ వదన సంస్కృత మౌక్తిక సంచలా ప్రసూన విలసితాహుదంబురుహారిణి మంగళమే అంబుజనా ప్రహుదంబురుహారిణి. ఆలయంలో కర్పూరం ముట్టివ్వండి, మిగతా వాళ్ళు అవసరం లేదు, ఉంటే ముట్టించుకోండి. కానీ కర్పూర దివ్య మంగళ మహనీరాంజన దీపం అమ్మవారికి చూపించండి. హారతి మీదకి నీళ్లు దింపి అమ్మవారికి హారతిని చూపించండి.
నీరాజనం దర్శయామి. అమ్మ ప్లాస్టిక్ కాగితం ఉన్నది, మీ అదృష్టము కింద పెట్టుండ్రి, ఏం చేస్తాం, ఎక్కడ పెట్టుకుంటాం, పెట్టుని మంగళారతి కింద. జగదంబ విశ్వపాలిని మాత సర్వశక్తి తన్నో దేవి ప్రచోదయాత్. మంత్ర పుష్పాంజలియం సమర్పయామి. అమ్మ ఒక్కసారి నా మాటను అందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి. చింగు కొమ్మన కొంగును చెక్కుకోండి, కుల్లా విడిచిపెట్టకండి, కొంగును చెక్కుకోండి, చింగులను దగ్గరికి పట్టుకొని మీ చుట్టూ మీరు ఐదు ప్రధానిత తాని తాని వినస్సంతి ప్రదక్షిణం పదే పదే వృతును తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ. నువ్వు ఉల్టా తిరుగుతున్నావు అమ్మా ఇట్లా. ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాన్ని సమర్పయ. ఆ పాప ఇట్లా తిరగాలి, ఇటు ఇటు. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారం. అమ్మవారి మీద అక్షంతలు వేయండి. నృత్యం సావయామి. గీతాంజలిక రాజోపచార శక్యార సర్వోపచార పూజాన్ సమర్పయామి. మొక్క వస్తే మొక్క వస్తే జాగ ఉంటే మోకాళ్ళ మీద కూర్చుండి భూమిని తలకాయ ఆనిచ్చి నమస్కారం వారికి. ఆడవాళ్ళు సాష్టాంగం చేయవద్దు, ఇదే సాష్టాంగం ఆడవాళ్లకు. ఉరస శిరస వాచసాధక పద్భ్యాం అనుభ్యాం జానుభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే శతజన్మార్చితం పాపం. ఇట్లా నమస్కారం చేస్తే వంద జన్మల పాపం నివృత్తి అయిపోతుందట. ఒక్క జన్మ జన్మార్చితం పాపం నక్షత్రే వర సంశయ ఎత్కరోచి నిలబడు. ఎందుకంటే కూర్చుండి కూర్చుండి కాళ్ళు నొప్పులైనాయి, ముందు వట్టిగానే నిలబడు. అమ్మ అనేన మమ పెళ్ళైనటువంటి వాళ్ళ నుండి భర్త అంతర్యామిన దేవ్యాహ పెళ్లి కాని పిల్లల నుండి మమ కళ్య సుగుణావర ప్రాప్తి ద్వారా కుంకుమార్చన, అందరనండి కుంకుమార్చన పూజనైన భగవాన్ శ్రీ దేవ్యాహ చరణారవింద అర్పణమస్తు. అక్షింతలు నీళ్లు వదిలిపెట్టండి. నమః. నీళ్లు వెళ్ళండి గణపతి మీద. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పసుపు కుంకుమ అక్షింతలకివ్వండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ప్రతిష్టాపనార్థే స్నానం ఆపో ఇష్టాపయో భువ స్నానమూర్ధ్య దదాతు నః. మహేరణాయ చక్షతే యో వః శివతమో రసః తద్ ఆపో జనయతా జనః. స్నానార్థే అక్షతాన్ సమర్పయామి. గంధం సమర్పయామి. హరి సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః పుష్పై పూజయామి. ధూపార్క అక్షదాన్ని సమర్పయామి. దీపార్క అక్షదాన్ని సమర్పయామి. కొద్దిగా చక్కెర ఒక బిళ్ళ ఉంటే ఒక బిళ్ళ నైవేద్యం పెట్టండి గణపతికి. నైవేద్యం సమర్పయామి. తాంబూల ప్రదక్షిణాం సమర్పయామి. నీరాజనం మంగళారతి ముట్టించుకోండి అందరూ కూడా చేసుకోండి ఒకరొకరికి. విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. పరమాత్మికాయై నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. చిన్న విగ్రహం మీద కూడా వేయమను ముందర దాని మీద సరే, ఏ ఆలయంకు మొక్కుకున్నా సరే, ఆలయంలో వెమ్లాడ పోయినా సరే, తిరుపతి పోయినా సరే, ధర్మపురి పోయినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే గుండు మాత్రం ఆడవాళ్ళు చేసుకోవద్దు. ఒకటి, ఆలయంకు వెళ్ళినప్పుడు మీరు సినిమాలకు షికార్లకు ఎటన్నా వెళ్ళినప్పుడు, మీరు ఎంజాయ్గా తిరిగినప్పుడు మీరు ఎట్లన్నా ఉండండి, కానీ ఆలయంకి వచ్చినప్పుడు మాత్రం మన ధర్మం మనం గొప్ప ఐదు నిమిషాలు అయిపోతుంది, ఇంతసేపు పట్టది. పడకండి, మీ కొరకే చెప్తున్నాము. అందరు కూడా మంగళారతి పట్టుకోండి. మా శంకర నివేద్య ఆ కలశంలో ఉండే పువ్వుతోని పూజా వస్తువులుగా నీళ్లు చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ గణపతి గౌరవం చేసుకున్నారు అందరు కూడా ఆ గౌరవం మీద నీళ్లు చల్లండి. అందరూ వింటారు. అమ్మవారు పెట్టినటువంటి పరీక్ష, వీళ్ళు సంవత్సరం లోపల ఆలయ నిర్మాణం చేస్తారా చెయ్యరా అనేది అమ్మవారు మెల్లగా మొదలు పెట్టించ. నియత స్మరతాం. అమ్మవారి మీద అక్షంతలు వేయండి. మహాదేవ్య శివాయ ప్రణతాస్మదాం. అమ్మవారి మీద అక్షంతలు వేసిందా? ధ్యాయామి ధ్యానం. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః.
ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఎందుకంటే ఆడవాళ్లకు మొట్టమొదటి దేవుడు ఎవరు అని అంటే ఆచమ్య ప్రాణానాయ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. మంచిగా దండం పెట్టుకోండి. స్వామి గణపతి, మేమందరం సంకల్పం చేసుకున్నాము అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణము ప్రతిష్టాపన కార్యక్రమము అతి శీఘ్రంగా సంపూర్ణం చేస్తామని సంకల్పం చేసుకున్నాము. ఈ సంకల్పం లోపల ఎక్కడ కూడా విఘ్నాలు ఇవ్వకు స్వామి. ఎక్కడికి పోయినా కానీ మాకు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి. వస్తు రూపకంగా కానీ ధన రూపకంగానే కానీ మనకు కటాక్షం. తన్నో వరుణ ప్రచోదయాత్. వరుణం దర్యామినః నమః. ధ్యానమావాహనాది షోడశోపచారైరభ్యర్చ నివేద్య. ఆ కలశంలో ఉండే పువ్వుతోని పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ గణపతి గౌరమ్మం చేసుకున్నారు అందరు కూడా. ఆ గ్రామస్య పరబ్రహ్మర్షి పరమాత్మ దేవత దైవి అందరు కూడా ముక్కు పట్టుకొని ప్రాణాయామం. ఓం భూః వరేణ్యం భర్గో దేవ. ఆ తట్టు బయలుదేరది. శుభే శుభనే ముహూర్తస్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః గోదావర్యాః దక్షిణే తీరే విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే అద్యాయింద వద్యతిథిః అద్య షష్ట్యాం అద్య వాసరః భానువాసరే శుభయోగే శుభకర్ణః ఏవం గుణగ్రహ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అందరు కూడా అస్మాకమనండి. అందరు కూడా మీ మీ గోత్రాలు, అమ్మ లోపల కూర్చున్న వాళ్ళు బయట కూర్చున్న వాళ్ళు అందరూ కూడా మీ గోత్రం గోత్రం తెలవక మామల పేర్లు చెప్పి మీ భర్తల పేర్లు చెప్పుకొని మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. పెళ్లిగా నానా గోత్రోద్భవానాం నానా నామధేయాయాం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ దేవీ నవరాత్ర ఉత్సవాంగత్వేన కుంకుమార్చన పూజాంకరి తదంగ నిర్విఘ్నతా పరిసమాప్త్యర్థం కలశ గణాధిపతి గంధ పుష్పాక్షతైరభ్యర్చ. ఆ కలశంలో కూడా పసుపు కుంకుమ అక్షంతలు ఒక పుష్పం వేయండి. కలశారాధనం కృత్వా స్థిరంగా చేయండి, నిదానంగా చేయండి, తొందర ఏమీ లేదు, నాకు లేని తొందర మీకు వద్దు. కలశారాధనం కృత్వా కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః సుప్తౌ సాగరా సర్వే సప్తద్వీపావసుందరః ఋగ్వేద యజుర్వేద సామవేదోషధర్మణః అంగై దేవతా సర్వే కలశంతు సమాశ్రితః ఆయాంతు దైవ పూజార్థం దుర్గ క్షేకారమానో హవిర్భిః అహీరమానో వరుణేహ దుర్శకం సమాన ఆయు ప్రమోషి. కలశం మీద చేయబెట్టండి అందరూ కూడా. యజ్ఞం మీద కూర్చున్న పంతులు మీకు ఆశీర్వచనం చేస్తే పంతులు వెళ్తారు. తొందరగా రావాలి దయచేసి. ఆలయ కమిటీ పెద్ద మనుషులు, చిన్న పెద్ద మనుషులు, యజ్ఞం మీద కూర్చున్నటువంటి దంపతులు, చిన్న పెద్ద మనుషులు, కమిటీ కమిటీ తొందరగా రండి.
స్వాహ. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో సర్వం కృత్వా అనేన రుద్ర పంచానువాకమంత్ర హోమేన భగవాన్ సర్వాత్మక దేవ్యా చరణారవిందార్పణమస్తు. హోమం కరిష్యే. దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః. నమ ప్రకృతే భద్రాయ భద్రా నిర్హంతు చాపద యాసా కృతా తత్కరణేన శాంతిం కరోతి. దేవీ సూక్త హోమేన భగవాన్ సర్వాత్మకః దేవ్యాః చరణారవి
ఓ ఓ అర్థమైంది.
తురంగత్వేన విశ్వపాలక మాతాకి. అయ్యా ఇగో ఇంతమంది హోమగుండం చుట్టూ తిరిగితే రెండు రోజులైనా చుట్టూ తిరుగుడు కాదు, గుడి చుట్టూ తిరిగిరండి ఇట్లా మూడు ప్రదక్షిణాలు.
बोल यज्ञ भगवान की, दुर्गा माता की, दुर्गा माता की, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, దుర్గా మాతా की, దుర్గా మాతా की, యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి, యజ్ఞ భగవానికి, దుర్గా మాతా की, దుర్గా మాతా की,
సకృతే అకృతే నమః, దిస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే. దండం పెట్టండి. హవ్యవాహనః మళ్ళొకసారి శ్రియం దేహి మే.
పెద్దమ్మ తల్లికి.
ఈ దసరా నవరాత్రి
పంతులు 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 నిమిషం తీ, ఒక థర్టీ సెకండ్ తీ జిల్లి.
స్వామి అవన్నీ పోయినాక వద్దాక ఇంట్లో కింది కింది అంగండ్రు అప్పటికా.
ఔపాసన హోమం కరిష్యే ఇతి సంకల్ప్య అగ్నిం పరిశించ దేవస్యత్వా సహిత స్వాహ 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 స్వాహ. వస్తువు అయిపోతే ఇంకా తెచ్చుకుందాం, అది బాధ కాదు. కాకపోతే ఇక్కడ వెయ్యడం అనేటువంటిది చిన్నగా వేయాలి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో రుత్వ అత్యతిష్ట దశాంగుల స్వాహ. పురుష యవేదకం సర్వం యద్భూతమస్య భవ్యం కృతామృతత్వశేషానః యదన్నేనాకరోతి స్వాహ. మేధావారస్య మహిమ అతోధ్యాయాగం చ పురుష పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం స్వాహ. త్రిపాదోతో పురుషః పాదోస్య భవత్నః తతో విశ్వన్నక్రామదో శాసనానశన స్వాహ. తస్మాత్ విరాడజాయత విరాజోజ పురుషః స జాతోత్తర్షత పశ్చాద్భంగ స్వాహ. పురుషేణ అంశ దేవాయజ్ఞమద వసంతోస్య ధీరాజ్యం గ్రీష్మయత్మశరద్ధ స్వాహ. వృత్తాస్య సర్వప్రజయా స్మాత్ యజ్ఞాత్ సర్వౌతః సామాన్య జగ్రే ఏకేశ భయాతః కామోభజగ్రే తస్మాత్ తస్మాత్ జాతాయ స్వాహ. తత్పురుషం న విదుః తతిధావ్యకల్పయన్న ముఖంకిమస్య గౌబాహు తావూరు పాదా ఉచ్యతే స్వాహ. ఓం బ్రాహ్మణో జాయత ఉదాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత స్వాహ. నాభ్య ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమోదద తత్రాంబమితి శశ్రుతరాజ తథా లోకాగమకల్పయన్ స్వాహ. తం వేదాహ మేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసుపారే సర్వాణి రూపాణి ఉత్తిజనః నామాని కృత్వా గుహంయాస్తే స్వాహ. దాతా పురస్తాజం రాజహార చక్ర ప్రవిద్వాన్ ప్రాతిశతతః త్వమేవం విద్వాన్ నమదేహోదే శాన్హపంతాయనాయుధతే స్వాహ. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః. ఓం హిరణ్యవర్ణాన్ మహిళీం సువర్ణతో అలక్ష్మీర్మే నశ్యతో మనస కామమాకోటి మాత సత్యవశేమహే పశూనాం రూపాన్యస్య మయ శ్రీ శ్రీరామ స్వాహ. ఓం కర్దమేన ప్రజాభూత్వా మయ సంభ్రమ కర్దమాం శ్రీ కావచ్చు పొడుగా. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త దిగ్వా సప్త ఋషయ సప్తరామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతే. జగదంబ విశ్వజనని మాతాకి పెద్దమ్మ తల్లి వసోర్ధారాజుహోమి వసోర్మే దారా సర్వే తేజో వస్మై వరుందే కామానేవ వరుందే శంచ మే వయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే ద్రవిణంచ మే అంతాచ మే దత్తాచ మే క్షమశ్చ మే ధృతిశ్చ మే విశ్వచ మే హచ్చ మే సమిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శరంచ మే మే మృత మే విశ్వచ మే నాయచ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుశ్చ మే శర్మచ మే సురాచ మే స్వా. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టండి. పూర్ణాహుతి ముహూర్త ముహూర్తో అస్తు. ఆపండి అయ్యా. కమిటీ చైర్మన్ గారు ఒక షోడశోపచార పూజార్థే ఆద్య నివేదనం సమర్పయామి, నీరాజనం దర్శయామి. రెండు ముక్కలు అల్లరి వేసేయండి.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, అయ్యారు కొద్దిగా
హోమాంత్యజ్ఞ పురుషాయ నమః. రమేష్ కూడా కొట్టినా
నువ్వు నువ్వు పో.
అది
చాలే. సేవ చేస్తూ ముఖ్యం కూడా. అయ్యో అయ్యో.
మూత కూడా కొట్టాలి. మండితే సుధా సింధుమాధ్యమని ద్వీపే కదంబ కల్పక సదమల రూపే సౌదే సింహాసన శీనే భయహరణే సాంభవ శరణే కిసలయారిణి విజయకారిణి నీరాజన మండతే లలితే నీరాజన మండతే.